లాభసాటిగా ఉన్న ఉన్న చోటు నుంచే భారత్ చమురు కొంటుందని రష్యా అధ్యక్ష భవనం అధ్యక్ష భవనం వ్యాఖ్య. భారత్ ఒక సార్వభౌమ దేశమని, ఎక్కడ లాభదాయకంగా ఉందనుకుంటే అక్కడి నుంచే చమురు కొనుగోలు చేస్తుందని, ఆ స్వేచ్ఛ ఆ దేశానికి ఉందనేసి రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ పేర్కొంది. భారత్ తన ఆర్థిక ప్రయోజనాలు కాపాడుకోవడానికి కాపాడుకునే విధానానికి కట్టుబడి ఉందని ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రష్యా నుంచి చమురు కొంటుందన్న అక్కసుతో భారత్పై ఇండియా నుంచి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువులపై ఇరవై శాతం సుంకం విధించారు ట్రంప్. వాటిని ఈ నెల చివరి నాటికి యాభై శాతాన్ని యాభై శాతాన్ని పెంచింది అమెరికా. ఇటీవల భారత్లో పర్యటించిన రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రధాని మోడీతో చర్చల అనంతరం విలేకరులతో మాట్లాడుతూ చమురు చమురు అంశాన్ని కూడా విలేకరుల సమావేశంలో పుతిన్ ప్రస్తావించారు. భారత్కు నమ్మకమైన ఇంధన సరఫరాదారుగా ఉంటాం, రష్యా కొనసాగుతుందని పేర్కొన్నారు. నాకు తెలిసినంత వరకు భారత్ తన ఆర్థిక ప్రయోజనాలకు అనుగుణంగా నడుచుకుంటుందని క్రెమ్లిన్ అధికార ప్రతినిధి దిమిత్రి పేర్కొన్నారు.